సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ అంటే వ్యవసాయం. ఇప్పుడు వ్యవసాయం అంటే మనకు గుర్తొచ్చేది అప్పులు, ఆత్మహత్యలు, ఆరు వారం కష్టపడ్డా అర్ధ రూపాయి మిగలని అబ్బాయి దగ్గర జీవితాలు ఏం మిగలదు దాంట్లో కెమికల్ ఫార్మింగ్లో.
అవును. అవును. ఏం మిగలదు. హ్మ్.
అదే ఈ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ కానీ, చౌహాన్ క్యూ మెథడ్ కానీ, సుభాష్ పాలేకర్ మెథడ్ కానీ, ఇలా రకరకాల కొన్ని ఉన్నాయి మెథడ్స్.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవసాయ రంగంలో వెలుగులు నింపుతున్నారు.
విలువలు.
ఈ విధంగా చేసుకోవడం వల్ల ఒక ఫ్యామిలీ ఒక ఆత్మహత్యలు ఉండదు.
హ్మ్. ఆత్మహత్యలుండవు. ఆత్మహత్యలు జరగవు.
వాటి పెట్టుబడి కూడా చాలా తక్కువ, మనం పెట్టుకునేది పెట్టుబడి తక్కువ, రాబడి ఎక్కువ.
పెట్టుకో. హ్మ్.
ఈ విధంగా కన్వర్ట్ అయిపోవడం వల్ల నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి, రాబోయే మన తదాంతరం నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మంచి భూమి అందించిన మంచి ఆహారం, ఇప్పుడు ఆస్తులు అంతస్తులు పంచేదానికన్నా మంచి భూమి మంచి ఆహారం పండించి చేస్తే వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. ఆ! మంచి ఆహారం. హ్మ్.
ఆ విధంగా
హ్మ్.
అడిగాను నేను, సార్ మీకు ఎలా వచ్చింది మీకు ఆలోచన ఎలా వచ్చిందంటే, భద్రాచలంలో శ్రీరాములు వారి సీతారామ కళ్యాణం జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళారంట.
ఐడియా. హ్మ్.
అప్పుడు వాళ్ళకి అప్పుడు కలిగిందంట అది, ఏది ఆ మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేస్తే, అంటే మామూలుగా వాళ్ళకి బోరు బాబులు ఉంటాయి కదా, మట్టి లోడుతూ ఉంటారు, మట్టి మట్టి, ఆ మట్టి నీళ్ళు స్ప్రే చేశారంట కొంచెం పొలం మీద, వాళ్ళ పొలాల్లో అప్పుడు ఫస్ట్ టైం.
హ్మ్. బోరు బావు. ఆ! అవును. ఆ! ఆ! ఆ!
తర్వాత తెల్లారి చూసారు 24 గంటలు విత్ ఇన్ రిజల్ట్ సూపర్గా కనపడిపోయిందంట సార్.
హ్మ్.
అంటే ఏంది ఏంది అసలు ఏంది మట్టి ద్రావణం కొట్టంగానే 24 గంటలు అంత వేపుగా ఎట్ట పెరిగింది అది, అది పంట ఎలా పెరిగిందని అని ఆలోచన వచ్చిందంట సార్.
హ్మ్. ఆ! హ్మ్.
ఏంటంటే పురుగులు లివర్ లంగ్స్ ఉండవు వాటికి.
హ్మ్.
ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు పురుగులకి చీడపీడలకి లివర్ లంగ్స్ ఉండవు.
హ్మ్. అవును.
తిన్నప్పుడు దానికి డైజెషన్ కానీ సరిపోతుంది.
అవును.
ఇప్పుడు మనం ముక్కు ద్వారా నోటి ద్వారా గాలి తీసుకుంటాం, అవి పురుగులు కానీ చర్మ రంధ్రాల ద్వారా గాలి తీసుకుంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు ఆ చర్మ రంధ్రాలు మూసుకోపోయి వాటి ఊపిరాడు గిలగలు పట్టుకుంటాయి.
హ్మ్.
ఏ పురుగులు, చీడపీడలు, దోమ ఇవి పెడతారు.
జరగదు. హ్మ్. అవును.
ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం స్ప్రే చేసామో అది తిన్నదంటే డైజెషన్ సరిపోద్ది.
ఆ! హ్మ్.
లేదు దానిపైన పడిందంటే చర్మ రంధ్రాలు మూసుకోపోతే ఊపిరాడదు.
హ్మ్. అవును.
ఏ విధంగా వేసుకున్నా మట్టి ద్రావణం మహత్తర శక్తి.
హ్మ్.
ఈ విధంగా మన పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగింది మన భారత ప్రభుత్వం.
హ్మ్. బాగా ఇంకా హ్మ్.
అదేవిధంగా అమెరికా ప్రెసిడెంట్ అగ్రరాజ్యాల అధినేత అమెరికా ప్రెసిడెంట్ ఒకప్పుడు జార్జ్ బుష్ గారు కూడా సార్ని కలవడం జరిగింది.
హ్మ్.
వన్ ఆఫ్ the అసలు ఇంక ఎవరికి వచ్చినా కూడా ఆ పేటెంట్ సార్కే చెందద్దు, అది ఇంకెవరికైనా రాని ఆ ఆలోచన.
హ్మ్. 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 అవును.
కానీ ఆ ఫస్ట్ వచ్చింది మెయిన్ గ్రేట్.
అవును. మీ
మనం ఆ దారిలో
మార్గదర్శకులు.
మార్గదర్శి.
మార్గదర్శకులు, సృష్టికర్త.
మార్గదర్శకత్వం ఆ దారిలో మనం పోతున్నాం.
ఆ! హ్మ్.
ఈ విధంగా ఆయనకు మనం ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మనందరం కలవడం కూడా కారణం.
కలవడానికి.
అదో కారణం.
ఆ!
4 తరాల వారసులు ఒకే ఇంట్లో ఉన్నట్టు ఇది మామూలు విషయం కాదు.
ఆ! అంతే అంతే కదా!
నేను యాక్చువల్గా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లేకపోయినా, సొంత పొలం లేకపోయినా, నేను ఏదో విదేశాల్లో కంప్యూటర్ ముందు ప్రోగ్రామ్ చేసుకునేవాడిని నేను.
ఆ! విదేశాలకెళ్ళిపోయాడు. ఆ! చేసుకున్నాను. అవును.
అదంటే దేవుడి దేవుళ్ళ కయ్యాకాలు అంటే 2021లోనే అర్థమైంది నాకు వరి పండించడానికి నేను ఈ జన్మ జన్మ ఎత్తిందని 2021లోనే అర్థమైంది నాకు.
హ్మ్. ఆ!
ఇదే 10 మందికి మంచి ఆహారం అందిస్తూ జీవనోపాధి కల్పిస్తూ ఈ విధంగా కొనసాగుతా ఉంది.
హ్మ్. అలాగే.
ఇలాంటి అతిథులు కలుసుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది ఈ రోజున.
హ్మ్. ఓకే. ఓకే.
మట్టిలో మాణిక్యం లాగా
One of the
మాట్లాడు.
నీళ్ళలో పెట్టిన.
అభయ హర్ష, అతిథి దేవో భవ.
అవును, అంతే అంతే.
ఓకేనా?